ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు శుభాభినందనలు. మీరందరూ చాలా ఉత్తమమైన కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే శ్రీరామకృష్ణ గారు గురించి వినటం కానీ, చదవటం కానీ, ఆయన గురించి తెలుసుకోవటం కానీ అది ఎంతో మహత్తరమైన పుణ్యకార్యం. ఈ రోజున గృహస్థ భక్తుల్లో అత్యంత ముఖ్యులైన వారి గురించి ఒకరి గురించి తెలుసుకుందాం. దేవుడున్నాడా? ఉంటే కనిపించడే? ఇది $1 మిలియన్ క్వశ్చన్. ఈ రోజుకి ఎంతో మందిని వేధిస్తున్న ప్రశ్న. ఈ ప్రశ్నని ఒక్క వివేకానంద స్వామి మాత్రమే అడిగారని మనం అనుకుంటాం. కాదు, గృహస్థ భక్తులు అత్యంత ముఖ్యుడైన రామచంద్ర దత్త, ఈయన కూడా శ్రీరామకృష్ణ అని ఇదే ప్రశ్న అడిగారు. ఆయన రామచంద్ర దత్త కలకత్తాలో జన్మించారు 1851లో. తన చిన్న వయసులోనే, అంటే 3 ఏళ్ల వయసులోనే ఆయన తల్లి చనిపోయింది. తల్లి చనిపోతే ఎంతో విచారానికి లోనైనాడు. తండ్రి మరొక వివాహం చేసుకున్నారు. సవత్తల్లి పోరు పడలేకపోయినారు రామచంద్ర దత్త. అందుకని వేరే బంధువుల ఇంట్లో ఆయన అక్కడ ఉండి చదువుకున్నాడు. చదువు కోసం చాలా ఆర్థికమైన ఇబ్బందులను ఎదుర్కొన్నారు ఆయన. వాటిలన్నింటినీ క్రమక్రమంగా అధిగమించి కష్టాలను ఎన్నో ఎదుర్కొని, ఆపదలన్నింటిలో ఎదుర్కొని క్రమంగా వైద్యశాస్త్రంలో ఆయన నిష్ణాతులైనాడు. ఒక ఔషధ మొక్క నుంచి డీసెంట్రీ అంటే రక్త విరేచనాలకి సంబంధించిన ఒక మొక్కని, దాని నుంచి ఒక ఔషధాన్ని ఆయన కనుక్కున్నారు. ఆ విధంగా ఆయన చాలా పాపులర్ అయి మంచి ఉద్యోగం సంపాదించారు. చాలామందికి దానివల్ల ఉపయోగం జరిగింది. అయితే సైంటిస్ట్ చాలామందికి ఒక చిన్న జబ్బు కూడా వస్తుంది. ఏంటి? హేతువాదం పేరుతో నాస్తికతకు దగ్గర అవుతారు. దేవుడు లేడు అన్న ఇది వస్తుంది. రామచంద్రదత్త దీనికి ఎక్సెప్షన్ కాదు. ఆయన కూడా అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి జనాలకి? ఉంటే కనిపించడే. ఈ సందేహం ఆయనకు వచ్చింది. అందరినీ అడిగారు. చివరికి శ్రీరామకృష్ణ వారి దగ్గరికి వచ్చి ఇదే సందేహాన్ని ఆయన వెలిబుచ్చాడు. అప్పుడు శ్రీరామకృష్ణ ఒక మాట అన్నారు, దేవుడు తప్పకుండా ఉన్నాడు. అయితే దానికోసం మనం తంటాలు పడాలి, సాధన చెయ్యాలి. ఆకాశంలో నక్షత్రాలు పగటిపూట కనిపించట్లేదు కదా అని లేవని అంటామా? అప్పుడు కూడా ఉన్నాయి. అలాగే పాలలో వెన్న ఉంటుంది, కానీ దాన్ని చిలికి తీయాలి. ఆ విధంగా చిలికి తీస్తే తప్ప వెన్న మనకి దొరకదు.
అదేవిధంగా సాధన చేస్తే తప్ప దేవుడు మనకి లభించడు. ఇలా ఎన్నో ఉదాహరణలు. అలాగే చేపను పట్టాలంటే ఎర వేసి ఆ చేపకి గాలం వేసి ఉన్నట్టయితే అది అరం తినడానికి వచ్చినప్పుడు పట్టుకోగలుగుతాం. ఆ రకమైన సాధనలు చెయ్యాలి. భగవంతుడి కోసం స్పష్టమైన చూపు కలిగి పగటిపూట కూడా నక్షత్రాలు ఉన్నాయన్న భావనతోనే, ఆ విశ్వాసంతోనే మనం ముందరికెళ్ళాలి. విశ్వాసం చాలా ముఖ్యం నాయన అని శ్రీరామకృష్ణులు చెప్పారు. దాంతో కొద్దిగా కనువిప్పు కలిగింది. దేవుడు ఉన్నాడన్న విషయం కొంచెం అర్థమైంది. ఆ తర్వాత రామకృష్ణుల వారి భావ సమాధి స్థితులు ఆయనతో పరిచయం ఎక్కువయ్యాక, ఆయన పారవశ్య స్థితులు అవన్నీ చూసిన తర్వాత దేవుడు ఉన్నాడన్న ఖచ్చితమైన నిర్ణయానికి రామచంద్ర దత్త వచ్చాడు. రామచంద్ర దత్త చాలామందికి స్ఫూర్తి ప్రదాత అయినాడు. ఎంతోమంది మహాభక్తుల్ని రామకృష్ణుల వద్దకి చేర్చిన మహాపుణ్యశాలి. సహజంగా రామచంద్ర దత్త కొంచెం పిసినారి. అందుకని రామకృష్ణులు ఆయన ఎంకరేజ్ చేయడానికి, నాయన ఈరోజు భక్తులకి విందు మీ ఇంట్లో ఏర్పాటు చేయి అంటుండేవారు. ఆ విధంగా రామచంద్ర దత్త ఆయన ఎంతోమంది భక్తులకి సత్సాంగత్యం, సాంగత్యం, సత్సంగం ఇవన్నీ ఏర్పాటు చేసి భజనలు ఇవన్నీ కూడా చేయిస్తుండేవాడు రామచంద్ర దత్త. రామకృష్ణుల వారి దగ్గరికి వస్తున్న కొద్దీ, ఆయన బోధలు వింటున్న కొద్దీ రామచంద్ర దత్తాకి తాను కూడా సన్యాసం పుచ్చుకోవాలి అన్న కోరిక కలిగింది. రామకృష్ణుల వారిని అడిగాడు, స్వామి నేను కూడా సన్యాసం తీసుకుంటాను. కానీ రామకృష్ణుల వారు దానికి అంగీకరించలేదు. ఆయనకి తెలుసు ఆయన మహాగురువు, ఎవరికి ఏది అవసరం అవుతుందో ఏది కావాలో చక్కగా తెలిసిన గురువు కాబట్టి ఆయన నీకు సన్యాసం పనికిరాదు, నువ్వు గృహస్థగానే జీవించు అని చెప్పారు. ఆ రకంగానే రామచంద్ర దత్త రామకృష్ణుల వారి వాక్ అంటే వేదవాక్కే, అది శిరసా వహించి పూర్తిగా గృహస్థుగానే ఉండిపోయినారు. ఒకసారి రామచంద్ర దత్త కొన్ని జిలేబులు తీసుకొచ్చారు రామకృష్ణ వారి కోసం. తీసుకొచ్చి దాంట్లో పక్కనే ఓ పిల్లాడు చూస్తూ ఉంటే ఒక జిలేబీ తీసి అతనికి ఇచ్చాడు. ఇచ్చి మిగతా జిలేబులన్నీ శ్రీరామకృష్ణుల వారికి ఇవ్వబోయినారు. అప్పుడు రామకృష్ణ వారు చెప్పారు, ఇట్లా ఎంగిల్ చేసింది ఏది నా దగ్గరికి తీసుకురాకూడదు నాయన, నువ్వు ఇవ్వదలుచుకుంటే మొత్తం అతనికి, లేకపోతే నా దగ్గరికి మాత్రం ఏది ఎంగిల్ తీసుకొచ్చేసింది మాత్రం తీసుకురాకూడదు, ఇంకోళ్ళకని నాకని ఉద్దేశించింది వేరే వాళ్ళ దగ్గరికి ఇవ్వకూడదు అన్నారు. ఇది మన భక్తులందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన మహత్తరమైన సందేశం, ఆదేశం, శ్రీరామకృష్ణుల వారి ఆదేశం. మరొకసారి రామచంద్ర దత్త ఇంట్లో సంకీర్తనలో అవన్నీ ఏర్పాటు చేస్తుండేవాడు. చేసే సమయంలో రామకృష్ణ వారు ఒక మాట చెప్పారు, నా భక్తుల్ని ఎవరైతే సేవిస్తారో వారంతా నన్ను సేవించినట్లే. ఆ విధంగానే ఆ మాటను పట్టుకొని రామచంద్ర దత్త ఎప్పుడు భక్తులకు అందరికి కూడా ఆయన వాళ్ళింట్లో సత్సంగం ఏర్పాటు చేసి, భజన ఏర్పాటు చేసి వారందరికీ చక్కగా ప్రసాదం ఇస్తుండేవారు.
గృహాల మధ్యన ఉన్న ఆయన గృహంలో ఈ సంకీర్తనలు పెద్దగా జరగటం, అర్ధరాత్రి కూడా జరగటం చూసి అక్కడ వాళ్ళందరూ చాలా అబ్జెక్షన్స్ చెప్పారు. ఇదేంటి మాకు నిద్ర లేకుండా చేస్తున్నారు, దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి, పరిష్కారం చేయాలి అని చెప్పి రామచంద్రదత్త ఆలోచించి ఆలోచించి తన దగ్గర ఉన్న డబ్బంతా వెచ్చించి ఊరి పెలిమూరులో ఉన్న కాంకూర్గాచి అనే ప్రదేశంలో ఆయన గృహోద్యానం, అంటే ఒక ఉద్యానవనంలో ఉన్న గృహం లాంటిది అక్కడ నిర్మించుకున్నాడు. నిర్మించుకొని దానికి యోగోద్యాన్ అని పేరు పెట్టాడు. అక్కడ ఒక మామిడి చెట్టు నాటాడు. ఆ మామిడి చెట్టుకి రామకృష్ణ భోగ్ అని పేరు పెట్టాడు. అక్కడ ఒక కొలనుంది, ఆ కొలనుకి రామకృష్ణ కుండ్ అని పేరు పెట్టాడు. ఈ యోగోద్యానికి శ్రీరామకృష్ణ వారు ఎన్నోసార్లు యోగోద్యాన్ని సందర్శించి రామచంద్ర దత్తాన్ని ఆశీర్వదించారు. అంతేకాదు, అక్కడ ఇప్పుడు రామకృష్ణుల వారు మహాసమాధి చెందిన తర్వాత ఆయన అస్థికలు కూడా అక్కడ ప్రతిష్ఠింపబడ్డాయి. ఆ అస్థికలపైనే చక్కటి రామకృష్ణ మందిరం అక్కడ ఉన్నది. అంతేకాకుండా ఆ ముందర ద్వార మండపంలో ముందరకు వచ్చే దోవలో ముఖద్వారం వద్ద రామచంద్రదత్త ఎంత మహాభక్తుడు అంటే, దాని కింద నా చితాభస్మాన్ని ఉంచండి, భక్తులందరూ వచ్చి వారి పాదాలు నాపై ఉంచినైతే ఎట్లయితే రామకృష్ణులు వారు స్వయంగా నన్ను ఆశీర్వదించినట్టుగా భావిస్తారు. అటువంటి మహాభక్తుడు రామచంద్ర దత్త. శ్రీరామకృష్ణుల వారి మీద రామచంద్ర దత్తాకి ఎంత అభిమానం అంటే, ఇతను మంచి వక్త. దాదాపు 18 రామకృష్ణుల వారి గురించి ఆయన ప్రసంగాలు, ఉత్తేజిత ప్రసంగాలు చేశాడు. రామకృష్ణుల వారిని అవతార పురుషులని శాస్త్ర వచనాల ద్వారా, తన అనుభవం ద్వారా, అలాగే విచారణ ద్వారా అన్ని రకాలుగా రూఢిపరిచి ప్రతి చోట కూడా రామకృష్ణుల వారి గురించి భావప్రచారం చేసిన ప్రప్రథమ వ్యక్తి రామచంద్ర దత్త. ఆయన ఎంత స్థితప్రజ్ఞుడంటే, ఒకసారి ఆయన కుమార్తె కాలిన గాయాలతో ఆవిడ మరణించింది, హఠాత్తుగా మరణించింది. అప్పుడు రామచంద్ర దత్త ఓ మాట అన్నారు, రామకృష్ణుడు ప్రసాదించాడామని, ఆయనే తీసుకెళ్ళిపోయినాడు, నేను ఎందుకు విచారించాలి అని. అంతటి స్థితప్రజ్ఞత కలిగిన వ్యక్తి రామచంద్ర దత్త. ఇంకో మాట అంటుండేవాడు రామచంద్ర దత్త, రామకృష్ణులు వారు ఒక్కసారి సందర్శించిన ప్రదేశమైనా సరే అది పావన పుణ్య తీర్థం. ఆయన గురించి ఎవరైనా విన్నట్లయితే చాలు, వారు మహానుభావులే. అంతేకాదు, ఆయన ఎక్కిన గుర్రబండి, గుర్రబండిని తోలే బండివాడు, వీళ్ళందరూ కూడా పుణ్యపురుషులే అని రామకృష్ణుల వారి ఎడల అంత అద్భుతమైన మహాభక్తి శ్రద్ధను కల్పించేవారు రామచంద్ర దత్త. ఆయన ఉబ్బస వ్యాధితో బాధపడుతూ ఆయన చివరికి మహాసమాధి చెందారు. కానీ రామచంద్ర దత్త ప్రప్రథమంగా రామకృష్ణుల వారి గురించి ఈ ప్రపంచానికి తెలిపిన వ్యక్తి, అలాగే రామకృష్ణుల వారి దగ్గరికి చాలామంది మహాభక్తులను తీసుకొచ్చిన ప్రప్రథమ వ్యక్తి, రామకృష్ణుల వారి ప్రథమ మందిరం నిర్మించిన ప్రథమ వ్యక్తి రామచంద్ర దత్తాయి. అటువంటి రామచంద్ర దత్త భక్తులు తెచ్చిన వాళ్ళు అద్భుతమైన వ్యక్తి ఒక ఆయన ఉన్నారు. ఆయన పేరే లాటు మహారాజ్ అద్భుతానంద స్వామి. రామచంద్ర దత్త దగ్గర ఆయన అద్భుతానంద స్వామి లాటు మహారాజ్, ఆయన గొర్రెల కాపరిగా ఉండేవాడు. ఆయన్ని తీసుకొచ్చి తన ఇంట్లో పనివాడిగా ఉంచుకొని, పని మనిషిగా ఉంచుకొని, తనతో పాటు రామకృష్ణ వారి దగ్గర తీసుకెళ్ళి, ఒకసారి తీసుకెళ్ళి ఆ తర్వాత మళ్ళీ ఆయనకు అప్పచెప్పి, లాటు మహారాజ్ పనిచేసే వ్యక్తి అద్భుతానంద స్వామిగా పరివర్తన చెందటానికి, మహోన్నత ఆధ్యాత్మిక శిఖరాలను అందుకోవటానికి దోహదపడిచిన వ్యక్తి రామచంద్ర దత్త. అటువంటి రామచంద్ర దత్తాకి మనందరి శ్రద్ధాంజలి ఘటిద్దాం. సెలవు. నమస్తే.